ఒక ఊరిలో కాత్యాయని అనే ఒక మహిళ ఉండేది. కాత్యాయని చాలా తెలివైంది, అలాగే చాలా మంచిది కూడా. కాత్యాయని భర్త పేరు శంకర్. శంకర్ ఒక కిరాణా కొట్టుని నడుపుతూ ఉంటాడు. శంకర్ తల్లి పేరు సరళ. సరళ కాత్యాయనిని తన సొంత కూతురులా చూసుకునేది. కాత్యాయని కూడా సరళ చెప్పే ప్రతి పనిని చేసేది. అత్తాకోడలిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు.
ఇదిగో కాత్యాయని, ఈ నెల నేను కొట్టు ద్వారా సంపాదించిన డబ్బులు. నీ కృష్ణయ్య దయ వల్ల ఈ నెల బాగానే డబ్బులొచ్చాయి.
కృష్ణయ్యని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ మోసపోలేదండి. ఆయన పేరు స్మరిస్తే చాలు, మన వెంటే వచ్చేస్తాడు. అలా శంకర్ మరియు కాత్యాయని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సరళ వారి వద్దకొచ్చి ఇలా చెబుతుంది. ఏమిటి మీరింకా మాటలు చెప్పుకుంటూనే ఉన్నారు? ఇవాళ నా స్నేహితురాలి చిన్న కూతురు పెళ్లి. వెంటనే తయారవ్వండి, మనం ఆ పెళ్లికి వెళ్ళాలి. అలా సరళ చెప్పడంతో శంకర్ మరియు కాత్యాయని చక్కగా తయారవుతారు. అలా కాత్యాయని తన వద్దున్న పట్టుచీరని కట్టుకుంటుంది. ఆపై నగల్ని కూడా పెట్టుకుంటుంది. అలా ఆ కుటుంబం మొత్తం ఆ ఊరిలో జరుగుతున్న పెళ్లికి వెళ్తారు. సరళ స్నేహితురాలి పేరు కళ్యాణి. కళ్యాణికి కాస్త టెక్కెక్కువ. ఇతరులను ఎప్పుడూ తన సూటిపోటి మాటలతో బాధ పెడుతూ ఉండేది. అలా సరళ తన కొడుకు కోడలితో పెళ్లి మండపం లోపలికి వెళ్తుంది. ఆపై సరళ పెళ్లిలో ఉన్న తన స్నేహితులతో మాట్లాడుతూ ఉంటుంది. అలా కొంత సమయం గడుస్తుంది. ఇంతలో కళ్యాణి అందరి ముందు సరళతో ఇలా అంటుంది. ఏమిటి సరళ, నీ కొడుకు పెళ్లి అలాగే నా పెద్ద కూతురు పెళ్లి దాదాపు ఒకే సమయంలో జరిగాయి. చూసావా, నా కూతురికేమో ఒక కొడుకు పుట్టాడు. ఇప్పుడు వాడు చకచకా నడిచేస్తున్నాడు కూడా. కాని ఇప్పటికీ నీ కోడలు గర్భవతి కాలేదు. ఇంకా వేచి చూడడం వల్ల ఎలాంటి లాభమూ లేదు. నా మాట విని నీ కొడుకు మరో పెళ్లి చెయ్యి, అప్పుడే నీ వంశం నిలబడుతుంది. అలా కళ్యాణి తన స్నేహితురాలైన సరళకి సలహా ఇస్తుంది. సరళకి ఆ మాటలు విని ఎంతో కోపం వస్తుంది. పాపం కాత్యాయని మాత్రం ఆ మాటలు విని ఎంతో బాధపడుతుంది. కన్నీరు కూడా పెట్టుకుంటుంది. అప్పుడు సరళ ఇలా అంటుంది. అరే, ఎంత ధైర్యం ఉంటే నా కోడల్ని ఇన్ని మాటలంటారు? పిల్లలు కలగకపోతే ఆ స్త్రీని ఇంత అవమానించాలా? అయినా నా కోడలి పిల్ల కంటే మీకేంటి, కనకపోతే మీకేంటి? ఇది పూర్తిగా నా కొడుకు మరియు కోడలికి సంబంధించిన విషయం. ఈ విషయంలో మీరే కాదు, నేను కూడా తలదూర్చకూడదు. అయినా ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేని వారి పెళ్లి వేడుకకు రావడం నాది బుద్ధి తక్కువ.
అలా సరళ కళ్యాణితో వాదిస్తుంది. ఆపై తన కొడుకు కోడల్ని తీసుకుని ఆ పెళ్లి వేడుక నుండి వెళ్ళిపోతుంది. కాత్యాయిని కళ్యాణి అన్న మాటలకు బాధపడుతూ ఉంటుంది. మరోవైపు తనకు మంచి మనసున్న అత్తగారు దొరికినందుకు ఆ దేవునికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటుంది. అలా కొంతకాలం గడుస్తుంది. కళ్యాణి అన్న మాట ఊరిలో ఉన్న అందరూ ఆడవాళ్లు అనడం మొదలు పెడతారు. కొందరైతే ఏకంగా సరళ ఇంటికి కొత్త పెళ్లి సంబంధాలను తీసుకుని వెళ్లేవాళ్లు. సరళ వాళ్ళని తిట్టి పంపేది. సరళ మరియు శంకర్ కాత్యాయనిని ఎంతో బాగా చూసుకునేవారు. అయినప్పటికీ కాత్యాయని మాత్రం తన మనసులో బాధపడుతూనే ఉంటుంది. కాత్యాయని తన చిన్నతనం నుండి ప్రతి విషయాన్ని శ్రీకృష్ణుడితో చెప్పుకునేది. అలా ఆ రోజు కూడా కాత్యాయని తన చిన్ని కృష్ణయ్య విగ్రహం ముందు కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఏమిటి కృష్ణయ్య ఇది? పెళ్ళయ్యి ఎన్నో ఏళ్లు గడుస్తున్నా సరే ఇప్పటికీ నేను తల్లిని కాలేకపోయాను. ఊర్లోని వాళ్ళు సూటిపోటి మాటల్ని అస్సలు తట్టుకోలేకపోతున్నాను. నాకు కూడా నీలాంటి ఒక కొడుకుకి తల్లిని కావాలన్న ఆశ ఉంది. దయచేసి నాకు సంతానాన్ని ప్రసాదించండి స్వామి. అలా కాత్యాయిని బాధపడుతూ శ్రీకృష్ణుని విగ్రహం ముందే నిద్రపోతుంది. శంకర్ కాత్యాయిని బాధని ఎలా అయినా తగ్గించాలని అనుకుంటాడు. సరళ ఏమో కాత్యాయినిని ఏదైనా గుడికి తీసుకుని వెళ్తే తన మనసు మారుతుంది అని అనుకుంటుంది. అలా మరుసటి రోజు సరళ మరియు శంకర్ ఇద్దరు కలిసి కాత్యాయనిని తమకు దగ్గరలో ఉండే ఒక శ్రీకృష్ణుని ఆలయానికి తీసుకుని వెళ్తారు. ఆ శ్రీకృష్ణ ఆలయం ఎంతో పురాతనమైనది. అది ఒక పెద్ద గుట్టపై ఉంటుంది. సరళ తన కుటుంబంతో కలిసి ఆ కొండ గుట్టపై ఉన్న శ్రీకృష్ణ ఆలయానికి వెళ్తుంది. ఆ పురాతనమైన శ్రీకృష్ణ ఆలయం చూసి కాత్యాయిని ఎంతగానో సంతోషిస్తుంది. కాత్యాయిని మరియు సరళ ఇద్దరు కలిసి అక్కడున్న ఆలయాన్ని శుభ్రం చేస్తారు. మరోవైపు శంకర్ తమతో పాటు తీసుకొనొచ్చిన తులసిని మాలల్లా కడుతూ ఉంటాడు. సరళ మరియు కాత్యాయిని శ్రీకృష్ణుని విగ్రహానికి అభిషేకం చేస్తారు. ఆపై పసుపు కుంకాన్ని అలంకరిస్తారు. ఆ తర్వాత శంకర్ అల్లిన మాలను స్వామి మెడలో అలంకరిస్తారు. అలా ఆ కుటుంబం అంతా కలిసి శ్రీకృష్ణుని పూజ చేసుకుంటారు. వారు చేసిన పూజ ఆ శ్రీకృష్ణునికి ఎంతగానో నచ్చుతుంది. వారి నిష్కల్మషమైన భక్తిని చూసి శ్రీకృష్ణుడు వారి మనసులో ఉన్న కోరికను తీర్చాలని అనుకుంటాడు. అలా శ్రీకృష్ణుడు ఒక పేద బ్రాహ్మణుడి రూపంలో వారి ముందు ప్రత్యక్షమవుతాడు.
ఎప్పుడూ దుమ్ము ధూళితో నిండిపోయి ఉండే ఈ గుడి కాస్త ఇవాళ దగదగా మెరిసిపోతూ ఉంది. పాతబడ్డ గుడిని శుభ్రం చేసి ఇలా పూజ చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు.
అయ్యో, ధన్యవాదాలెందుకండి? ఇలా సేవ చేసుకునే అదృష్టం దొరికినందుకు మేమే ఆ స్వామికి ధన్యవాదాలు చెప్పుకోవాలి.
పైకి మాట్లాడ్డానికి మీరు చాలా సంతోషంగా కనిపిస్తూ ఉన్నా మీ లోపల ఏదో బాధ ఉంది అన్న విషయం నాకు అర్థమవుతుంది. దయచేసి మీ బాధ ఏంటో నాకు తెలియచేయండి. నాకు చేతనైనంత సహాయాన్ని చేస్తాను. నాకు తెలిసిన ఉపాయాన్ని మీకు చెప్తాను.
అలా పేద బ్రాహ్మణ రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు వారిని అడుగ్గా సరళ ఇలా సమాధానమిస్తుంది. ఏం చెప్పమంటారండి, నా కొడుకు కోడలికి పెళ్లి చేసి దాదాపు నాలుగేళ్లు పూర్తవుతూ ఉంది. కాని ఇప్పటికీ వారికి సంతానం కలగలేదు. ఎంతోమంది వైద్యులకు చూపించినా లాభం లేదని చెప్పారు. మా అందరిలో ఇదే బాధ మెదులుతూ ఉంది. వైద్యం కోసం ఇప్పటికే ఎంతో డబ్బు ఖర్చు కూడా పెట్టాం. ఇప్పుడు ఇక మా వద్ద డబ్బు కూడా లేదు.
అరే, ఈ మాత్రం దానికే భయపడాలా? చూడండి, నాకు ఒక వ్రతం గురించి తెలుసు. నేను ఆ వ్రతాన్ని మీకు తెలియచేస్తాను. ఇదిగో అమ్మాయి, నువ్వు కనుక ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే నీకు తప్పక సంతానం కలుగుతుంది. అలాగే మీరు కోల్పోయిన డబ్బు కూడా మీకు లభిస్తుంది.
ఆ వ్రతమేమిటో తెలియచేయండి, నేను తప్పకుండా వ్రతాన్ని ఆచరిస్తాను. అలా కాత్యాయిని అడగడంతో ఆ పేద బ్రాహ్మణుడు ఇలా తెలియజేస్తాడు.
శ్రీకృష్ణునికి తులసీదళం అంటే ఎంతో ప్రీతి. అలాగే తులసి మొక్క అంటే కూడా ఎంతగానో ఇష్టం. నేను నీకు ఒక పవిత్రమైన తులసి మొక్కని ఇస్తాను. నువ్వా మొక్కని తీసుకెళ్ళి మీ ఇంటి ముందు మట్టిలో నాటాలి. ఆపై ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసీదేవి పూజ చెయ్యాలి. అలా నలభై రోజుల పాటు తులసి పూజ చేసిన తర్వాత నలభై ఒకటవ రోజు పేదవారికి ఆహారం పెట్టాలి. ఇలా నువ్వు తులసి వ్రతాన్ని ఆచరిస్తే శ్రీకృష్ణుడు నీ మనసులో ఉన్న కోరికని తప్పక తీరుస్తాడు.
అలా ఆ పేద బ్రాహ్మణుడు ఒక చిన్న తులసి మొక్కని కాత్యాయినికి ఇస్తాడు. అలా కాత్యాయిని ఆ మొక్కని తీసుకుంటుంది. ఆపై వాళ్ళు తమ ఇంటికి వెళ్ళిపోతారు. అలా ఆ పేద బ్రాహ్మణుడు చెప్పినట్టుగానే కాత్యాయిని తన ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలంలో తులసి మొక్కను నాటుతుంది. ఆపై ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఎంతో భక్తి శ్రద్ధలతో తులసిమాతని ఆరాధించుకునేది. కాత్యాయిని ప్రతినిత్యం తులసి మొక్క ముందే కూర్చుని ఉండేది. తన బాధ మొత్తాన్ని ఎప్పుడూ ఆ తులసిమాతతోనే చెప్పుకునేది.
అమ్మా తులసిదేవి, మా కృష్ణయ్యకి నువ్వంటే ఎంతో ఇష్టమట. నువ్వు మా కృష్ణయ్యకి ప్రియమైన భక్తురాలివి. కనీసం నువ్వైనా నా కృష్ణయ్యతో చెప్పు, నాకు కూడా అచ్చం శ్రీకృష్ణుల వారిలానే ఒక సద్బుద్ధి కలిగిన పుత్రుణ్ణి ప్రసాదించమని, అలాగే మేం కోల్పోయిన డబ్బుని కూడా మాకు ప్రసాదించమని చెప్పమ్మా. అలా కాత్యాయిని నిత్యం సంతానం కోసం తులసిమాత పూజ ఆచరిస్తూ ఉండేది. అలాగే నలభై రోజుల పాటు తులసి పూజని చేస్తుంది. నలభైవ రోజు పూజ చేస్తూ ఉండగా తులసి మొక్క చుట్టూ బంగారు కాసులు ప్రత్యక్షమవుతాయి. కాత్యాయిని తన అత్తగారిని అలాగే భర్తని పిలుస్తుంది. సరళ మరియు శంకర్ ఆ డబ్బును చూసి ఎంతగానో ఆనందిస్తారు.
ఆ దేవుడు మనకు అడిగినట్టుగానే డబ్బుని ప్రసాదించాడు. ఇక బిడ్డని ప్రసాదించటం మాత్రమే మిగిలుంది.
ఇక కాత్యాయిని మరుసటి రోజు పేదవారికి అన్నదానం చేయాలని అనుకుంటుంది. సరళ మరియు కాత్యాయిని కలిసి రకరకాల వంటల్ని తయారు చేస్తారు. మరోవైపు శంకర్ ఊరిలో ఉన్న పేదవారిని ఆహ్వానించడానికి తమ ఇళ్ల వద్దకు వెళ్తాడు. కాని ఆ సమయంలో ఎవ్వరూ అతనికి కనిపించరు.
నేను ఊరంతా ఎంతో వెతికాను, కానీ ఇవాళ మన ఇంట్లో భోజనం చేయటానికి ఒక్క అతిథి కూడా దొరకలేదు.
మరోవైపు కాత్యాయిని ఎవరైనా ఒక అతిథిని పంపమని శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటుంది. అప్పుడొక పేద ముసలి వ్యక్తి కాత్యాయిని ఇంటికి వస్తాడు.
చాలా రోజుల నుండి ఆహారం లేక నీరసించిపోయాను. దయచేసి ఆకలి తీర్చండి.
మీకోసమే మేమెదురు చూస్తున్నాం. కాళ్ళు కడుక్కుని లోపలికి రండి, మా ఆతిథ్యాన్ని స్వీకరించండి. అలా కాత్యాయిని ఆ ముసలి వ్యక్తిని ఇంటి లోపలికి ఆహ్వానిస్తుంది. అలా కాత్యాయిని మరియు సరళ తాము తయారు చేసిన రకరకాల వంటల్ని ఆ వ్యక్తికి వడ్డిస్తారు. ఎంత వడ్డించినా సరే కాదు అనకుండా ఆ వ్యక్తి మొత్తం ఆహార పదార్థాలను తినేస్తూ ఉంటాడు.
ఇంకా బాగా ఆకలిగా ఉంది. నాకింకా ఆహారం కావాలి.
అలా ముసలి వ్యక్తి అడగడంతో సరళ మరియు కాత్యాయిని ఇద్దరూ కలిసి మళ్లీ వంట చేస్తారు. వారు వండిన ఆహార పదార్థాలను ఆ ముసలి వ్యక్తికి వడ్డిస్తారు. మళ్లీ క్షణాల్లో ఆ వ్యక్తి ఆహార పదార్థాలన్నింటినీ ముగించేస్తాడు. మళ్ళీ ఆకలి ఆకలి అంటూ కేకలు వేస్తాడు. సరళకి ఏం చెయ్యాలో ఏమో అస్సలు అర్థం కాదు. ఇంతలో కాత్యాయినికి ఒక ఆలోచన వస్తుంది. కాత్యాయిని తాను పూజిస్తున్న తులసి మొక్క వద్దకు వెళ్ళి ఒక తులసి దళాన్ని కోసుకొనొచ్చి ఆ వ్యక్తి కంచంలో పెడుతుంది. అలా ఆ వ్యక్తి ఆ ఒక్క దళాన్ని సేవించగా అతని ఆకలి తీరుతుంది.
అలా కొంతసేపటికి ఆ ముసలి వ్యక్తి శ్రీకృష్ణునిలా మారిపోతాడు.
నీ ఆతిథ్యం నాకు ఎంతగానో నచ్చింది కాత్యాయని. అలాగే నువ్వు చేసిన ఆ తులసి పూజ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. నీ కోరికేంటో అడుగు.
సద్బుద్ధి కలిగిన ఒక మంచి పుత్రుడిని నాకు ప్రసాదించండి స్వామి. అలా కాత్యాయిని అడగడంతో శ్రీకృష్ణుడు తథాస్తు అని చెబుతాడు. ఆపై వారిని ఆశీర్వదించి అక్కడి నుండి మాయమైపోతాడు. అలా కొన్ని రోజులకే కాత్యాయిని గర్భవతి అవుతుంది. అలా కాత్యాయిని ఒక పన్నంటి మగబిడ్డకు జన్మనిస్తుంది. తులసి పూజ కాత్యాయిని జీవితంలో వెలుగులను నింపుతుంది. ఒక ఊరిలో కవిత అనే ఒక మహిళ ఉండేది. కవిత శ్రీకృష్ణుడికి అపారమైన భక్తురాలు. కవిత భర్త పేరు రాజు. రాజు పళ్ళ వ్యాపారం చేస్తూ ఉండేవాడు. కవిత పిల్లల్లేక చాలా బాధపడుతూ ఉంటుంది. చుట్టూ ఉన్న బంధువులు మరియు స్నేహితులు ఆమెని సూటిపోటి మాటలతో వెక్కిరిస్తూ ఉంటారు. ఏవండి, ఇవాళ ఏకాదశి అని మీకసలు గుర్తుందా?
ఎందుకు గుర్తులేదు కవిత? అందుకేగా ఈ పువ్వులు, ఈ పూజా సామాగ్రిని తీసుకొచ్చాను. పద, ఇప్పుడే శ్రీకృష్ణుడి గుడికి వెళ్దాం.
అలాగే గుడి పక్కనే ఏదో జాతర జరుగుతూ ఉందటండి, అక్కడికి కూడా తీసుకుని వెళ్ళండి. అలా కవిత రాజు కలిసి వారి ఊరిలో ఉన్న శ్రీకృష్ణుడి గుడికి వెళ్తారు. అక్కడ ఏకాదశి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు చేస్తారు. కృష్ణయ్య, ఊహ తెలిసినప్పటి నుండి నేను నిన్నే కొలుస్తున్నాను. ప్రతి కష్టసుఖంలోనూ మీరే నాకు తోడుగా ఉన్నారు. అందుకు నేను మీకు ఎంతో కృతజ్ఞురాలిని. ఎన్నో ఏళ్ల నుండి ఒక బిడ్డని ప్రసాదించమని నిన్ను కోరుకుంటున్నాను. దయచేసి నాకు ఒక బిడ్డని ప్రసాదించు స్వామి. ఆ బిడ్డకి నీ పేరే పెట్టుకుంటాను. అలా కవిత శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటుంది.
కవిత, నువ్వేమీ బాధపడకు. ఆ శ్రీకృష్ణుడు ఖచ్చితంగా మనకు ఇక బిడ్డని ప్రసాదిస్తాడు. అందులోనూ నువ్వు ఆయన ప్రియ భక్తురాలివి. నువ్వు అడిగితే ఇవ్వకుండా ఉంటాడా?
అలా కవిత రాజు మాట్లాడుకుంటూ పక్కనే జరుగుతూ ఉన్న జాతర వద్దకు వెళ్తారు.
కవిత, ఈ జాతర గురించేనా నువ్వు చెప్పింది?
అవునండి, ఇక్కడ అన్ని వస్తువులు చాలా తక్కువ ధరకి దొరుకుతుంది అని విన్నాను. అలా కొంత సమయానికి కవితకి తన స్నేహితురాలైన గోపిక కనిపిస్తుంది. గోపిక గర్భవతి. అరే గోపిక, ఎన్ని రోజులైంది నిన్ను చూసి? ఒకే ఊరిలో ఉన్నా సరే నిన్ను చూసి చాలా రోజులు గడిచిపోయింది. అరే, నువ్వు గర్భవతివా? ఈ విషయం నాకు చెప్పనేలేదు.
ఓహో కవిత, నువ్వా? అది అది మా అత్తయ్య గారు నీకు ఈ విషయం చెప్పొద్దని నాతో ప్రమాణం చేసుకున్నారు. నిన్ను కలవకు అని కూడా చెప్పారు. దయచేసి నా నుండి దూరంగా వెళ్ళిపో. మా అత్తగారు ఇక్కడే ఉన్నారు. నేను నీతో ఉన్నానని చూస్తే ఖచ్చితంగా నన్ను తిడతారు. అరే గోపిక, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాతో మాట్లాడితే ఏమవుతుంది? మీ అత్తగారికి నేను బాగా తెలుసు కదా. అయినా తను ఎందుకు నాపైన నీపైన కోపగించుకోవడం? అరే, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. నీకు నాకంటే ముందుగానే పెళ్లి జరిగింది. కానీ ఇప్పటికీ అమ్మ అన్న పిలుపుకి దూరంగానే ఉన్నావు. నువ్వు గొడ్రాలివి. నీతో మాట్లాడడం అరిష్టమని మా అత్తగారు చెప్పారు. అంతేకాదు, నీ నీడ కూడా నాపై పడ్డానికి వీల్లేదని ఆవిడ చెప్పారు. అందుకే చాలా నెలల నుండి నేను నీకు దూరంగా ఉన్నాను. దయచేసి నువ్వు నాకు దూరంగా ఉండు. నీ వల్ల నా బిడ్డకి ఏదైనా హాని కలగొచ్చు. అలా గోపిక అనడంతో కవితకి చాలా బాధ కలుగుతుంది. పాపం ఏడుస్తూ ఇంటికెళ్ళిపోతుంది.
అరే కవిత, అలా బాధపడకు. అలాంటి వాళ్ళ మాటల్ని నువ్వు పట్టించుకోకు. వాళ్ళంతా మూర్ఖులు.
పట్టించుకోకుండా ఎలా ఉండమంటారండి? ఆ గోపిక నేను కలిసే పెరిగాము. తన తండ్రి చనిపోయి బడికి రాలేని స్థితిలో ఉంటే మా నాన్నగారు తన స్కూల్ ఫీజు కట్టి తనని చదివించారు. అలాగే మా అమ్మగారు తన పెళ్లికి కూడా ఎంతో సహాయం చేశారు. అలాంటిది ఇవాళ తన నోటి నుండి ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. నాకు చాలా బాధగా ఉందండి. అయినా వాళ్ళన్న మాటల్లో కూడా ఎలాంటి అబద్ధము లేదు. నేను గొడ్రాలిని. అలా కవిత బాధపడుతూ తన ఇంట్లో ఉన్న శ్రీకృష్ణుని విగ్రహం వద్దకు వెళ్లి ఇలా అంటుంది. స్వామి, నేను ఎంత ఓపికతో ఎదురు చూశాను. కానీ ఇప్పుడు నా ఓపిక చచ్చిపోయింది. దయచేసి నాకొక బిడ్డని ప్రసాదించు, లేకపోతే నా ప్రాణాలనైనా తీసుకో. అలా కవిత ఏడుస్తూ శ్రీకృష్ణుని విగ్రహం ముందే నిద్రపోతుంది. పాపం కవితని చూసి శ్రీకృష్ణుడు ఇలా అనుకుంటాడు.
అమ్మా అన్న పిలుపు కోసం చాలా ఆరాటపడుతుంది, చాలా బాధపడుతూ ఉంది. ఇకనైనా కవిత బాధని తీర్చక తప్పదు.
అలా మరుసటి రోజు శ్రీకృష్ణుడు ఒక బాలుని రూపంలో రాజు ఇంటికి వస్తాడు.
అరే, ఎవరు బాబు నువ్వు? ఏం కావాలి? నా పేరు మురారి. నాకు తల్లిదండ్రులంటూ ఎవరూ లేరు. నేను తిరుమల వెళ్తున్నాను. అక్కడ ఉన్న స్వామిని దర్శించుకుంటే వచ్చే జన్మలో అయినా తల్లిదండ్రులు లభిస్తారని ఎవరో చెప్పారు. నేను ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. నాకు చాలా ఆకలిగా ఉంది. కాస్త ఆహారం పెడితే తిని నా ప్రయాణాన్ని నేను తిరిగి మొదలు పెడతాను.
అయ్యో, తప్పకుండా నీలాంటి భక్తులకు సేవ చేయడం మా అదృష్టం. అలా కవిత బాలుని రూపంలో ఉన్న శ్రీకృష్ణునికి చాలా రకాల వంటలు చేసి పెడతారు. శ్రీకృష్ణుడు కూడా వాటిని ఆరగిస్తారు.
భోజనం చాలా బాగుంది. నాకు ఎంతో తృప్తిని కలిగించింది. నేను కూడా మీకు ఏదైనా ఉపకారం చెయ్యాలి అనుకుంటున్నాను. చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. చూస్తుంటే చిన్ని కృష్ణ ఎలా ఉన్నావు. నాకు సంతానం కలగమని ఆశీర్వదించు బాబు.
తప్పకుండా, త్వరలోనే మీకు ఒక మంచి సంతానం కలుగుతుంది.
అలా చెప్పి బాలుని రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా కొంతకాలం గడవగానే కవిత గర్భవతి అవుతుంది. వారి ఆనందానికి హద్దే ఉండదు.
కవిత, ఆ దేవుడి నీ మొరల్ని ఆలకించాడు. నీపై ఆయన కరుణ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
అవునండి, ఆ కృష్ణయ్య ఈ అద్భుతాన్ని చేశాడు. ఆయనకు ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను.
ఇకపై నువ్వు నీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది కవిత. ఏమాత్రం అజాగ్రత్తగా ఉండటానికి వీల్లేదు. ఇకపై నువ్వు నాకు ఇంట్లో ఎలాంటి పని చేయకు. వంట కూడా నీకు నేనే వండి పెడతాను.
అలాగేనండి, నేను జాగ్రత్తగా ఉంటాను. అలా రాజు గర్భవతి అయిన కవితని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అలా కొంతకాలం గడుస్తుంది. ఏంటండి చాలా కంగారుగా ఉన్నారు, ఏంటి విషయం?
చాలా రోజుల నుండి నేనసలు వ్యాపారానికి వెళ్ళటం లేదుగా. దుకాణంలో ఉన్న పనివాళ్లు సరిగ్గా పనిచేయటం లేదు. అలాగే పట్నంలో మనకు పళ్ళమ్మే వ్యాపారికి కూడా డబ్బు పంపలేదంట. నేను కొన్ని రోజులు వ్యాపారానికి దూరంగా ఉండేసరికి ఇదిగో ఇంత గందరగోళం జరుగుతుందని నేను అనుకోలేదు.
అయ్యయ్యో, ఇప్పుడు ఎలా అండి?
నేను ఒకసారి పట్నానికి వెళ్ళొస్తాను. అప్పటిదాకా నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
అలాగేనండి, మీరేం కంగారు పడకండి. నాకు ఆ కృష్ణుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. అలా కవితని ఒంటరిగా వదిలి రాజు వ్యాపారం పనిపై పట్న. కృష్ణయ్య, ఆయన వెళ్ళిన పనికి ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూడు స్వామి. అలా కవిత కృష్ణయ్యని వేడుకుంటూ ఉంటుంది. అలా కొంత సమయానికి కవితకి పురిటి నొప్పులు మొదలవుతాయి. అరే, ఏమిటిది? సమయానికి ఆయన కూడా ఇంట్లో లేరు. బయటేమో పెద్ద వర్షం కురుస్తుంది. నేనే ఆసుపత్రికి వెళ్ళక తప్పదు, లేకుంటే బిడ్డకేదైనా ప్రమాదం జరగచ్చు అంటూ నొప్పుల్ని అనుభవిస్తూ కవిత ఆసుపత్రికి వెళ్తూ ఉంటుంది. ఇక ఒక్క అడుగు కూడా నేను వెయ్యలేకపోతున్నాను. ఓ కృష్ణయ్య, నన్ను కాపాడు స్వామి. దయచేసి నా బిడ్డకి ఎలాంటి హాని కలగకుండా కాపాడు స్వామి.
అలా కవిత స్వామిని వేడుకుంటూ అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. అప్పుడక్కడ శ్రీకృష్ణుడు మారువేషంలో ప్రత్యక్షమవుతాడు. ఒక తోపుడు బండిపై కవితను పడుకోబెట్టుకుని తీసుకుంటూ ఆస్పత్రికి తీసుకుని వెళ్తాడు. అలా కవితని ఆస్పత్రికి చేర్చి అక్కడ మాయమైపోతాడు. ఆస్పత్రిలో యాజమాన్యం ద్వారా విషయం తెలుసుకున్న రాజు అక్కడికొస్తాడు. అప్పటికే కవిత ఒక మగబిడ్డకి జన్మనిస్తుంది. రాజు కవితని బిడ్డని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఏమండి, నేను రోడ్డుపై కళ్ళు తిరిగి పడిపోయాను. ఆపై ఇక్కడికి ఎలా వచ్చానో నాకు తెలియదు. ఆస్పత్రిలోని వాళ్ళంతా నిన్నెవరో తోపుడు బండిపై తీసుకొనొచ్చారని చెప్పారు.
అవునా? ఎవరై ఉంటారు కవిత?
మీకిప్పటికీ అర్థం కావడం లేదా? సాక్షాత్తు శ్రీకృష్ణుడే అండి. ఆయన కాకపోతే ఇలాంటి లీలలు ఎవరు చేస్తారు?
అవును స్వామి శ్రీకృష్ణ, నీకు చాలా ధన్యవాదాలు స్వామి.
అలా వాళ్ళు వేడుకోగానే శ్రీకృష్ణుడు ప్రత్యక్షమవుతాడు.
మీ భక్తికి మెచ్చి నేను మీకు సహాయం చేశాను. ఇకపై ఎప్పుడు హాయిగా ఉండండి. ఈ బిడ్డ గొప్పవాడవుతాడు. మీ కీర్తి ప్రతిష్టల్ని పెంచుతాడు.
అలా శ్రీకృష్ణుడు వారిని ఆశీర్వదించి అక్కడి నుండి మాయమైపోతారు. కవిత కుటుంబం హాయిగా ఉంటుంది.